నమస్తే, news24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
JCI సికింద్రాబాద్ మరియు SJC చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వెస్ట్ మారేడుపల్లి మల్టీపర్పస్ హాల్లో పేద ప్రతిభావంతులైన విద్యార్థులకు స్కాలర్షిప్ను అందజేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివి 10వ తరగతిలో 85% పైగా మార్కులు సాధించిన విద్యార్థులకు ఒక్కొక్కరికి 3000 రూపాయలు స్కాలర్షిప్ను అందజేశారు. విద్యార్థులకు గంప నాగేశ్వరరావు మోటివేషనల్ స్పీచ్ ఇచ్చి కెరీర్ కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హర్యానా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ ముఖ్య అతిథిగా విచ్చేసి JCI సికింద్రాబాద్ బృందాన్ని అభినందించారు. విద్యార్థులను ప్రోత్సహిస్తూ విద్య ద్వారానే జీవితంలో ఉన్నత స్థితి సాధించవచ్చునని సందేశమిచ్చారు. ఈ సేవా కార్యక్రమాన్ని గత 6 సంవత్సరాలుగా నిరంతరంగా కొనసాగిస్తున్న JCI సికింద్రాబాద్ బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఆలోచించే వ్యక్తి ఈ దిశకు తీసుకొచ్చిండ్రు. మీరు ఎప్పుడన్నా విన్నారా, ప్రధానమంత్రి గారు ఆరోగ్యం బాగాలేదు, ఇంట్లో పడుకున్నాడనో, లేకపోతే ఎక్కడైనా విహారయాత్రలకు పోయినాడు ఎక్కడైనా చూసినామా మనం? 24/7 he is on to his work. So మనం అటువంటి లీడర్స్ని చూసుకొని మనం కూడా మన దేశం కోసం అంత కాకుండా ఒక్క 1% మన కాంట్రిబ్యూషన్ మన సొసైటీకి, మన దేశానికి చేయాలి. అప్పుడైతేనే మన దేశం బాగుంటుంది, అవునా?